Friends, welcome to MM updates info channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ model schools admissions 2024-25 సంవత్సరానికి సంబంధించి intermediate ఫస్ట్ ఇయర్ జాయిన్ అవ్వడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా వీడియో చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ సైట్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్, apms.apcfsss.in. So already ప్రీవియస్గా మనకి సిక్స్త్ క్లాస్లో జాయిన్ అవ్వడానికి మనకి ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అప్లికేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎవరైతే అప్లై చేసుకోవడానికి ఇంకా పెండింగ్ ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోండి. సో రీసెంట్గా మనకి intermediate లో జాయిన్ అవ్వడానికి ఈ మోడల్ స్కూల్స్లోనే intermediate లో జాయిన్ అవ్వడానికి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. సో ఇక్కడ మనకి ప్రెస్ నోట్ అని క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మనకి మొత్తం పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. పీడిఎఫ్ ఒకసారి చూద్దాము, డీటెయిల్స్ అన్నీ అందులో ఉన్నాయి. అండ్ ఎలా అప్లై చేయాలంటే కనుక మనం ఫస్ట్ అయితే పేమెంట్ చేయాలన్నమాట. ఇక్కడ క్లిక్ here payment అని ఉంది కదా, ఇక్కడ పేమెంట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి అప్లికేషన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనకి ఇంకా అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేయడానికి ఇంకా రాలేదు. 28th నుంచి మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. ఓన్లీ పేమెంట్ వరకే ఇచ్చారు ఈరోజు. సో రేపటి నుంచి అనగా 28 మార్చ్ నుంచి మనకి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఒకసారి పీడిఎఫ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఫీజు ఏంటి అనేది ఒకసారి డీటెయిల్గా చూద్దామండి. సో ఓపెన్ చేస్తే మనకు పీడిఎఫ్ అనేది ఈ విధంగా ఓపెన్ అయిందనమాట. సో ఇక్కడ చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ ఆదర్శ పాఠశాలలో 2024-2025 విద్యా సంవత్సరంలో intermediate మొదటి సంవత్సరం కొరకు ప్రవేశ ప్రకటన. సో ఇక్కడ చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లోని 163 model schools ఆదర్శ పాఠశాలలో 2024-2025 విద్యా సంవత్సరంలో intermediate మొదటి సంవత్సరంలో విద్యార్థుల ప్రవేశం కొరకై ఆన్లైన్ ద్వారా ఇక్కడ మనకి గ్రూప్స్ అయితే ఇచ్చారు, ఇంటర్లో groups. So MPC, BiPC, MEC, CEC గ్రూప్లలో ఉచిత విద్య అండి. ఉచిత విద్య పొందగోరు విద్యార్థుల నుండి దరఖాస్తులు కోరబడుచున్నవి. ఈ ఆదర్శ పాఠశాలలో బోధనా మాధ్యమం ఇంగ్లీష్ మీడియంలో ఉండును. సో ఇంగ్లీష్ మీడియంలో అయితే టీచింగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ పాఠశాలలో విద్యను అభ్యసించుటకు ఎటువంటి ఫీజులు వసూలు చేయబడవు. సో ఫ్రీ ఎడ్యుకేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇంగ్లీష్ మీడియంలో బోధిస్తారు. అండ్ ఇక్కడ మనకి అర్హతలు చెక్ చేస్తే కనుక సంబంధిత జిల్లాలో ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 10th class ఉత్తీర్ణులైన విద్యార్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేయడానికి ముందుగా ఈ యొక్క సైట్లో అయితే కనుక ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని ఒకసారి డీటెయిల్గా చూడగలరని మెన్షన్ చేశారనమాట. అండ్ ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే నేను సైట్ ఓపెన్ చేశాను కదా, అందులో నుంచి మార్చి 28 నుంచి మనకి మే 22 లాస్ట్ అనమాట అప్లై చేసుకోవడానికి. సో మనకి లాస్ట్ డేట్ వచ్చేసి మే 22, 28 నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట.
సో సైట్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్. ఈ సైట్లో మనం దరఖాస్తు చేయవలసి ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు ఫీజు అయితే మెన్షన్ చేశారండి. సో ఓసీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే కనుక 200 రూపీస్ అమౌంట్ పే చేయాలి. అండ్ ఎస్సీ, ఎస్టీ వాళ్ళైతే కనుక 150 రూపీస్ అయితే కనుక అమౌంట్ అయితే పే చేయవలసి ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూస్తే కనుక ప్రవేశంలో 10th class మార్కుల మెరిట్ ద్వారా రిజర్వేషన్ రూల్స్ ప్రకారం ఇవ్వబడును. సో దీనికైతే ఎగ్జామ్ అనేది ఏమి ఉండదండి. జస్ట్ మీకు వచ్చిన 10th class mark list ప్రకారంగా మీకు మెరిట్ అయితే తీయబడును అనమాట. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. జస్ట్ అప్లై చేయండి. ఎవరైతే 10th class qualify అయి ఉన్నారో అప్లై చేయండి అనమాట. సో మనకి ఫీజు ఇలాంటివి ఏమి ఉండవు కాబట్టి ఫ్రీ ఎడ్యుకేషన్ అయితే ఫ్రీ ఎడ్యుకేషన్ అనమాట. సో ఇంగ్లీష్ మీడియంలో టీచింగ్ అనేది ఉంటుంది. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. మీకు తెలిసిన పిల్లలు ఎవరైనా ఉంటే వారు కూడా ఇన్ఫామ్ చేయండి, ఇది వీడియోని పాస్ చేయండి. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తానండి. So okay friends, thank you, thanks for watching. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel. Thank you.